శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కార్తీక పౌర్ణమి సందర్భంగా సందర్శించారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడిన కవిత తెలంగాణ ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు. లింబాద్రి స్వామి అత్యంత పవిత్రమైన దేవుడు అని పేర్కొంటూ, నిజానికి ఆలయం పేరు లింబాద్రి, వేప చెట్ల కారణంగా ఆ పేరు ఏర్పడింది, కాలక్రమేణా లింబాద్రిగా మారింది అని వివరించారు. రైతుల సమస్యలపై స్పందిస్తూ ప్రభుత్వం కొనుగోలు విధానంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మక్కను ఎనభై శాతం కొన్న తర్వాత కంటా విధానం అమలు చేయడం అన్యాయమని అన్నారు. చేక్షాంలో దెబ్బతినడంతో బాల్కొండలో పంట పొలాలు మునిగిపోయాయి, కానీ ప్రభుత్వం ఇప్పటికీ రైతులకు నష్టపరిహారం ప్రకటించలేదని వివరించారు. ఆలయ అభివృద్ధి విషయంపై మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లింబాద్రి నరసింహస్వామి భక్తుడు అని, గతంలో ఐదు కోట్లు కేటాయించారని గుర్తు చేశారు. ఇంకా మహిళల సౌకర్యాల కోసం టాయిలెట్లు, చేంజింగ్ రూములు అవసరమని, గుట్ట కింద అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ పూర్తి చేయడానికి ఇరవై లక్షలు కావాలని తెలిపారు. లింబాద్రి గుట్టలో కార్తీక పౌర్ణమి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి.